Please do subscribe nine T V twenty-four by seven.
Jaganmohan Reddy అభిమానులు ఎక్కడ తగ్గే విషయం కాదు. ఇప్పటి వరకు మంచి వాతావరణం ఉంది. కొన్ని సత్యాలు స్పష్టం చేయాలని మీ సందర్భంగా నేను వచ్చాను. నేను ఒకటే మనవి చేస్తున్నాను, పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు రెండవసారి అధ్యక్ష స్థానం తీసుకున్న తర్వాత ఎలక్షన్ జరిగితే పదికి పది సీట్లు మన జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టిన ఘనత గోవర్ధన్ రెడ్డి గారితో కూడా మనం చేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఊరించాడంటే, మన ప్రభుత్వం వచ్చేసిందంటే యువకులందరికీ ఉద్యోగాలు వచ్చేస్తాయని చెప్పి my first vote with C B I అని చెప్పి ఒక క్యాంపెయినింగ్ పెట్టి నా మొట్టమొదటి ఓటు నేను చంద్రబాబు నాయుడుకి వేస్తా, వేసిన వెంటనే చంద్రబాబు నాయుడు నాకు ఉద్యోగం ఇచ్చేస్తాడని చెప్పి చెప్పాడు. సరే, ఈ మధ్య ఎక్కడో చంద్రబాబు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, నాకు ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, దాంతో ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగం వచ్చింది అని చెప్పి చెప్పాడు. బహుశా చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్లో చెప్పాడు, నాకు వచ్చినట్టు ఆయనకి ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఆయన ఉద్దేశం ఇరవై మూడు లక్షల కోట్లు అంటే ఈ దేశ జనాభా కూడా లేదంత. అయితే నేను అనుకుంటున్నా ఒక ఇరవై మూడు లక్షలు ఉద్యోగాలని చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాట. అంటే నేను ఏమి లేదు, చంద్రబాబు నాయుడు గుణం ఒకే ఒక గుణం ఏంటంటే మంచిని చెడుగా చిత్రీకరించగలడు, చెడుని మంచిగా చూపించగలడు, అబద్ధాన్ని నిజం చేయగలడు, నిజాన్ని అబద్ధంగా మార్చగలడు. దాంట్లో బహుశా ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే నెంబర్ వన్ ఎవరంటే అది మన చంద్రబాబు నాయుడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకనే చంద్రబాబు నాయుడు ఆ ధైర్యం, ఆ ధీమా ఉంది కాబట్టి, ఆ మ్యానిపులేషన్ ఉంది కాబట్టి అందరూ చెప్తారు చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు అడ్మినిస్ట్రేటర్ కాదు, చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు మ్యానిపులేటర్ అని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ తర్వాత నేననేది ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఒక కర్ర తీసుకుని దానికి ఒక గుడ్డ చుట్టి ఆయన ఒక కాషాయ లుంగి కట్టి కాషాయ లాల్చి వేసి కాషాయ పైకండువ వేసి దాన్ని తీసుకువెళ్ళి నేను సనాతన ధర్మం ప్రాయశ్చిత్తం చేస్తున్నానని చెప్పి ఆ మెట్లన్నీ తుడిచిపోయాడు. బహుశా అప్పుడు తుడిచి ఆ కర్ర పెట్టాడో పారేసాడో తెలియదు. ఒకవేళ నిజంగా ఆ కర్ర ఉంటే మళ్ళీ దానికి గుడ్డ చుట్టు నేరుగా చంద్రబాబు నాయుడు దగ్గరికి పో, భ్రష్టుడా నీ మాటలు నేను గబ్బు పట్టిపోయానని చెప్పి ఆ కర్రతో నాలుగు తగిలించి ఇప్పుడు వెళ్ళి ఆ మెట్లు శుభ్రం చేయాలి. అయ్యా అపవిత్రమైనటువంటి మాటలు మేము మాట్లాడాం కాబట్టి ఈ రోజు స్వామి నేను సేవ చేసుకుంటున్నాను నీకు అని చెప్పి ఈ రోజు ఆ కర్ర తీసుకుని గుడ్డలతో తొడవాలి. ఇది ప్రాయశ్చిత్తం అంటే. దానికి సంబంధించి మీరు చేసినటువంటి మీ రంగు బయటపడితే, మీ వాస్తవాలు మీరు చెప్తే వాస్తవాలు తెలిసిన తర్వాత ఈరోజు తెలిసిపోతున్నాయని చెప్పి చెప్పి దాని మీద రకరకాలైనటువంటి కుట్రలు, రకరకాలైనటువంటి కుతంత్రాలు, అక్కడ ఉన్నటువంటి ఈవోని బలిపశువుని చేయడం. ఈ రోజు చంద్రబాబు నాయుడు పోలీసులు ఎందుకు ఉండేది? పోలీసు ఉద్యోగం ఏంది? పోలీసుల బాధ్యత ఏంది? శాంతి భద్రతల గురించి పట్టించుకోవడం. శాంతి భద్రతల గురించి పోలీసులు పట్టించుకుంటున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఫ్లెక్స్ కడితే దాన్ని ఇప్పడానికి పోలీసులు వస్తారా? తెలుగుదేశం పార్టీ వాడు ఫ్లెక్స్ కట్టుకోలేకపోతే దాన్ని కట్టించడానికి పోలీసులు ఉంటారా? అంటే మీ పరిస్థితి ఏంది? నేను ఈ కూటమి ప్రభుత్వానికి ఛాలెంజ్ విసురుతున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఎవరైనా సరే పోలీసులను పక్కన పెట్టండి, మీరు నేరుగా వచ్చి మాతో కలపడండి. ఒకవేళ మీరా మేమా అనేటువంటిది తేల్చుకున్నాం తప్ప మీరు దాన్ని పక్కన పెట్టి మాకు అధికారం ఉంది, మాకు ప్రభుత్వం ఉంది, మాకు పోలీసు ఉంది కాబట్టి పోలీసులను అడ్డం పెట్టుకుని మీరు ఎక్కడ మాట్లాడినా మేము వస్తాం, వాటికి సంబంధించినటువంటి వాటిని మేము ఎదుర్కొంటామనంటే అంత అసమర్థులు, అంత చేతకానటువంటి వాళ్ళు, అంత చవట దద్దంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నారు. వెళ్ళిపోయారు తరకలు, ధైర్యం లేనటువంటి వాళ్ళు.